సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థల్లో రిటైర్డ్ ఉద్యోగస్తులకు అన్యాయం జరిగిందని రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘం నేతలు మండిపడ్డారు. చాలా సంవత్సరాల నుంచి చెల్లించాల్సిన బాకీలు చెల్లించకపోవడం బాధాకరమని అన్నారు. ఏళ్ల తరబడి పనిచేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకుండా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల ఉద్యోగుల విశ్రాంత ఉద్యోగుల తాలూకా అసోసియేషను, నేను రాష్ట్ర అధ్యక్షుని కె కామయ్య మాట్లాడుతున్నా. మాకు సుదీర్ఘంగా మాకు రావాల్సిన ఎరియర్స్ అన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి. పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. గత పదకొండు సంవత్సరాల నుంచి మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు. గత ఏడు సంవత్సరాల నుంచి మాకు డిఐ ఎరియర్స్ గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పటికీ ఇవ్వట్లేదు. అది ఓన్లీ హెడ్ ఆఫీస్ వాళ్ళు మాత్రం తీసుకుంటున్నారు, మిగతా ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు. అలాగే పిఆర్సీ ఎరియర్స్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ ఇందులో మేజర్గా ఏంటంటే మేము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక స్పెషల్ ఆడిట్ టీం పంపించి మొత్తం వాళ్ళ తాలూకు అకౌంట్స్ అన్ని ఆడిట్ చేయమని చెప్పి మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చీఫ్ సెక్రటరీ గారికి పంపించున్నాం. కానీ దాని మీద ఇంతవరకు ఏం చర్యలు లేవు. మేము విజిలెన్స్కి కూడా లెటర్ పెట్టాం, విజిలెన్స్కి కూడా ఈ ఇష్యూస్ అన్నీ కూడా పెట్టాం. అది కూడా ఏమవుతుందో తెలియదు. ప్రభుత్వం దీని మీద స్పందించి మాకు జరిగే అన్యాయం, ఏ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగులకి జరగని అన్యాయం మాకు జరిగింది. చాలామంది చనిపోతున్నారు. ఈ తాలూకా ఓల్డ్ ఏజ్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏడు సంవత్సరాల నుంచి, పదకొండు సంవత్సరాల నుంచి, అలాగే ఐదు సంవత్సరాల నుంచి ఈ బెనిఫిట్స్, పెన్షనరీ బెనిఫిట్స్ ఎరియర్స్ రాకుండా ఉద్యోగస్తులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులని మొత్తం మేము తక్కువ మంది ఉన్నామని చెప్పి మాకు నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము రాష్ట్రం మొత్తం మీద ఉన్నాము. ఏ జిల్లాకి పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది ఉంటే వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి సంఘటితంగా పోరాడే పరి పరిస్థితి లేక మాకేంటంటే చిన్నచూపు చూసి మాకు నెగ్లెక్ట్ చేస్తున్నారు. మా తాలూకా సమస్యలు పట్టుకునే పట్టించుకునే పరిస్థితి లేదు. అటు ప్రభుత్వంలోనూ ఇటు పర్టికులర్గా అడ్మినిస్ట్రేషన్లోను ప్రసన్న వెంకటేష్ గారు అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఆయన సెక్రటరీ. అతను ఏంటంటే మా తాలూకా ఇష్యూస్ని సీరియస్గా తీసుకొని చేసే పరిస్థితి లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మా తాలూకా ఎరియర్స్ ఎప్పుడు వస్తాయనేది కూడా తెలియదు, అది వస్తాయో రావో తెలియదు. అట్లాంటి పరిస్థితుల్లో మా మేమంతా సతమతమై నలుగుతున్నాము. ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ప్రభుత్వం నుంచి సీరియస్గా దీని మీదను స్పందన ఉండి వాళ్ళు యాక్షన్ చేస్తే కానీ మా తాలూకా సమస్యలు క్లియర్ అవ్వు. కాబట్టి ఈ పరిస్థితిని గమనించి మీరు మీ ద్వారా మేమేంటంటే మా తాలూకా బాధను వ్యక్తం చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి వెళ్ళాలి. ఓన్లీ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే ఇబ్బంది పడుతున్నారు. అదే ఏపీ రెసిడెన్షియల్లో పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళకి వెంటనే అన్నీ ఇచ్చేస్తున్నారు, పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ వెంటనే ఇస్తున్నారు. అది కూడా మా తాలూకా మా తాలూకా గైడ్లైన్స్లోనే నడుస్తుంది, సోషల్ వెల్ఫేర్ గైడ్లైన్స్లోనే అది కూడా నడుస్తుంది. అది సొసైటీయే, మాది సొసైటీయే. మాకు స్పెషల్ ఫండ్స్ వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినప్పటికీ ఆ ఫండ్స్ ఏమవుతున్నాయో తెలియదు. మా తాలూకా ఎరియర్స్ ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు ఉండిపోయినాయో అర్థం కాని పరిస్థితి. దీని మీదను ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ఈ తాలూకా ఇష్యూని రిజాల్వ్ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.